నమస్కారం, ప్రగతి న్యూస్కి స్వాగతం. సైదాపురం మండలంలో 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. తహసీల్దార్ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద జాతీయ జెండాను ఆవిష్కరించారు. అంతకుముందు ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఎంపీడీఓ శివకుమార్, ఎంపీపీ పెంచులమ్మ మువ్వెన్నెల జెండాను ఆవిష్కరించారు. SI Srinivas Vijay Kumar police station వద్ద జాతీయ జెండాను ఆవిష్కరించారు.
సౌభ్రాతృత్వంతో కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి, శాంతియుత జీవితం ఆస్వాదించాలని చెప్పేసి, పెద్దలు మనకి ఇచ్చినటువంటి స్వాతంత్రాన్ని కాపాడుకుంటూ అభివృద్ధి దిశగా పయనించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ సందర్భాన్ని పురస్కరించుకొని వచ్చినటువంటి మీడియా మిత్రులకు, మా స్టాఫ్కు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు నా శుభాభినందనలు. Thank you.
కిందకి లాగైనా మళ్ళా దాన్ని సరి చేసి లాగండి.
అందరికీ తెలుసు, స్వాతంత్రం కోసం
Flag salute.
Sir ఇటు చూడండి ఏవో గారు.
ఉపయోగించుకోవాలి. ఇప్పటి తరం పిల్లలకి
సార్ మేము ఎప్పుడు చేయలే, ఎప్పుడు అక్కడే చేస్తున్నాము. ఈసారి చౌదరి సార్ గారికి, అదేవిధంగా తురుమెర్ల ఎంపీటీసీ గారికి, అదేవిధంగా శ్రీనివాసులు నాయుడు గారికి, దిలీప్ చౌదరి గారికి, ఎంపీడీఓ గారికి, అందరికి కూడా.
ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల హైదరాబాద్ పెట్టారు. ఈ మధ్య కాలంలో ఇక్కడ మీకు అందరికీ తెలుసు, హైదరాబాద్ నుంచి కూడా విడిపోయి ఇప్పుడు మనం రాష్ట్రం లేకుండా మొన్న సగం అభివృద్ధి జరిగింది. అభివృద్ధిని సగంలో గత ప్రభుత్వం ఆపేసింది. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు దాన్ని ఘాట్లో పెట్టేదానికి ఆయన వంతు ప్రయత్నం ఆయన చేస్తున్నాడు. అదేవిధంగా ఇవన్నీ మీకు ఎందుకు చెప్తా వచ్చానంటే, కొంచెం తర్వాత మండల నిధులు కొంచెం వేశారు, బేస్మెంట్ వర్క్ వేసి ఆపేశారు. ఇప్పుడు మన ప్రస్తుత ఎమ్మెల్యే శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారితో మాట్లాడి ఎంపీడీఓ గారు కానివ్వండి, ఎంపీపీ గారు కానివ్వండి, జెడ్పీటీసీ వాళ్ళందరినీ కలుపుకొని ఆయనతో మాట్లాడి ఈ తదుపరి బిల్డింగు పూర్తి చేసి ఈ ఆగస్టు 15 నుంచి వచ్చే ఆగస్టు 15 లోపల ఆ బిల్డింగ్లోకి మనందరం మళ్ళీ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవాలంటే ఆ బిల్డింగ్లోనే స్వాతంత్ర దినోత్సవం జరిగేదానికి మనం ఆడ ప్రోగ్రాం నడుపుకునేదానికి మా వంతు ప్రయత్నంగా కురుగొండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యే గారితో మాట్లాడి దాన్ని కొరవ బ్యాలెన్స్ పని చేయించేటట్టు మాట్లాడతామని తెలియజేస్తున్నాం.